నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. ఎగువ నుంచి 13,950 క్యూసెక్కుల వరద నీరు ప్రాజెక్టులోకి వస్తుంది. శ్రీరామ్ సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం 1091 అడుగులు కాగా ప్రస్తుతం 1080.50 అడుగులకు నీటి మట్టం చేరింది. కాకతీయ కాల్వ ద్వారా 3,500, సరస్వతి కాలువ నుంచి 500, మిషన్ భగీరథ ద్వారా 231 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీపాద ఎల్లంపల్లి జలాశయం నుంచి రాజన్న సిరిసిల్ల జిల్లా శ్రీ రాజరాజేశ్వర మధ్య మానేరు జలాశయానికి గోదావరి జలాల ఎత్తిపోతలు నిరాటంకంగా కొనసాగుతున్నాయి. ఆదివారం వరకు ఇదే తరహాలో ఎత్తిపోతలు కొనసాగుతాయని నీటిపారుదల శాఖ అధికారులు తెలిపారు. నిర్మల్ జిల్లా బైంసా గడ్డెన్నవాగు ప్రాజెక్టు 2 గేట్లు ఎత్తి 8,000 క్యూసెక్కుల నీటిని అధికారులతో కలిసి ముథోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ దిగువకు విడుదల చేశారు. డ్యాంకు ప్రత్యేక పూజలు నిర్వహించి పూలు చల్లుతూ నీటిని వదిలారు. సుద్దవాగు పరివాహక ప్రాంతాల ప్రజలు, పశువులు, గొర్రెల కాపరులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.